News Andhra.
C P M party ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నూజివీడు పట్టణం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో వివిధ సమస్యల పరిష్కారం కొరకు ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ గారికి బచ్చు స్మరణ్ రాజు ఏఐఎస్ను కలిసి మెమోరాండం అందించడం జరిగింది. ప్రధాన డిమాండ్స్: పట్టణంలో టిడ్కో గృహాలు నిర్మాణం తక్షణమే పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పచెప్పాలి. ఉపాధి హామీ కూలీలకు రెండు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి. పట్టణ పరిధిలో కూడా ఉపాధి హామీ పనులు చేపట్టాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఎఫ్పిపిసిఏ ఛార్జీలు, స్మార్ట్ మీటర్ల పేరుతో విద్యుత్ వినియోగదారులపై వేస్తున్న భారాలు ఆపివేయాలి. నూజివీడు ఎన్టీఆర్ కాలనీలో పేదల ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. అసంతృప్తిగా ఆగిపోయిన పేదల ఇల్లు వెంటనే పూర్తి చేయాలి. వేపాడు అగ్రహారం మరియు నియోజకవర్గంలో ఇతర గ్రామాల నుంచి ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్న భూములను వెంటనే స్థలాలు ఇవ్వాలి.